అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు 29 గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా ఆయన తెలుగుకు చేసిన కృషిని గుర్తించి మనం ఈరోజు తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. తెలుగులో తొలి తెలుగు పదం నాగబు, తొలి తెలుగు శాసనం కల్లమల శాసనం, తొలి తెలుగు పురాణం మార్కండేయ పురాణం, తొలి తెలుగు ఇతిహాసం ఆంధ్ర మహాభారతం, తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం, తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్ర, తొలి తెలుగు నాటకం మంజరి మధుకరీయం, తొలి తెలుగు కథానిక దిద్దుబాటు, తొలి తెలుగు శతకం వృషాధిప శతకము, తొలి తెలుగు యక్షగానం సుగ్రీవ విజయము, తొలి తెలుగు యాత్రా చరిత్ర కాశీయాత్ర చరిత్ర. మనం తెలుగువారిగా పుట్టినందుకు గర్విద్దాం. తెలుగు భాష ప్రాముఖ్యతను గుర్తిద్దాం. అలాగే మీకు 7th class Telugu text book చివరి పేజీలో వీటితో పాటు ఇంకొన్ని విషయాలు కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి అందరూ చదవండి. Thank you.